రాబోయే పార్లమెంటు ఎన్నికల కౌంటింగ్ కేంద్రాలకు ప్రతిపాదనలు రూపొందించి రాష్ట్ర ఎన్నికల సంఘానికి నివేదిక సమర్పిస్తున్నామని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. మంగళవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ రామగిరిలో ఉన్న జేఎన్టీయూను ఎన్నికల కౌంటింగ్ కేంద్రం నిమిత్తం అదనపు కలెక్టర్లు జె అరుణశ్రీ, శ్యామ్ ప్రసాద్ లాల్తో కలిసి పరిశీలించారు. రాబోయే పార్లమెంటు ఎన్నికలలో కౌంటింగ్ కేంద్రాల ఏర్పాటు కోసం మంథని జేఎన్టీయూను కలెక్టర్ పరిశీలించి మంథని జేఎన్టీయూలో అందుబాటులో ఉన్న గదులు, హాళ్ల వివరాలను కలెక్టర్ ప్రిన్సిపల్ను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో ఉన్న పెద్దపల్లి, మంథని, రామగుండం, ధర్మపురి అసెంబ్లీ సెగ్మెంట్ల కౌంటింగ్ కేంద్రాలను మంథని జేఎన్టీయూ ఏర్పాటు కోసం అవసరమైన మేర కౌంటింగ్ హాళ్లు, స్ట్రాంగ్ రూమ్ల ఏర్పాటుకు, పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు కోసం ప్రత్యేకంగా ఒక గది, కళాశాలలో అందుబాటులో ఉన్న గదుల వివరాలతో కూడిన నివేదికను ఎన్నికల సంఘం సీఈఓకు నివేదిక సమర్పించడం జరుగుతుందని అన్నారు.